ఇక్కడికి వచ్చినటువంటి మండల కమిటీ సభ్యురాలు రేణుకమ్మ గారికి, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మండల కమిటీ సభ్యులు రమేష్ అన్న గారికి, ఏఐకేఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున అన్న గారికి, ఇక్కడికి వచ్చేసిన ఎస్ఎఫ్ఐ యూనియన్ నాయకులు
మీరు కనపరాదక్క.
బాలుకి, అదేవిధంగా మహిళా సంఘం నాయకురాలు రేణుకమ్మకి, ఇక్కడికి వచ్చిన మన కాలనీ వాసులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శాఖ మహాసభ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా.
మీరు ఇంకా కొద్దిగా ముందర వల్ల.
ఈరోజు శాఖ మహాసభ అంటే మనము కాలనీలో ఏ ప్రతి చిన్న విషయం కానీ ఏదైనా కానీ ఒక సమావేశం చేసుకొని మనము ఇక్కడ నుండి సమస్యల నుంచి మన పోరాటాలు, ఉద్యమాలు కొనసాగిస్తున్నాం. అయితే ఈ ఉద్యమాలకు మనకి స్ఫూర్తిగా పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు. ఇప్పుడు సీతారామ ఏచూరి గారు మనకి ఎంతో స్ఫూర్తినిచ్చారు. ఆయన ఎస్ఎఫ్ఐ నుంచి అదేవిధంగా మండలము, రాష్ట్రము, జిల్లా అన్ని స్థాయిల నుంచి ఆల్ ఇండియా కార్యదర్శిగా సిపిఎం పార్టీలో ఆయన పనిచేశారు. ఆయన తుది శ్వాస ఇచ్చే వరకు కూడా సిపిఎం పార్టీ కోసం, పేద ప్రజల కోసం, వర్గాల కోసం ఆయన ఎన్నో పనులు చేసి ఆ యొక్క ఆయన స్ఫూర్తిని మనకు కూడా ఇచ్చాడు. కాబట్టి ఆయనకి మనం కూడా ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం.
నేను తీస్తాను, నువ్వు పోతావేమో, లేట్ అయిపోతుంది.
భారీ లేట్ అయింది
శాఖ మహాసభ అంటే
అదే అందుకని.
అది ఎక్కువ
ఏడ కనపడుతుంది?
పోయినసారి కూడా జరిపాము. 3 ఏళ్ళకు ఒకసారి మహాసభ చేస్తాం.
కనిపిస్తుంది కదా వీడియో.
మహాసభ అంటే శాఖల నుంచి, అదేవిధంగా
అది ఎట్లా కానీ.
ఆవు కదా, ఆ పిల్ల ఆ పాపను తొలకపోయి పంపిస్తావా?
మండలం, మండలం నుంచి రాష్ట్రము, జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం.
ఇచ్చాం.
అంటే శాఖ మహాసభ అంటే ఒక పండగలాగా, ఎర్ర
తొలకపో పాప.
చెప్పండి కానీ.
జెండా ఒక పండగలాగా శాఖ నిర్వహిస్తుంది.
చిన్న ఫోటో కూడా చిన్న.
ఎందుకు మనం ఇక్కడ ప్రతి సమస్యలు మనం ఈ శాఖ నుంచే మొదలవుతాయి.
ఫోటో ఎట్లా ఇదే.
శాఖ అంటే ఏంది? మనం సిపిఎం పార్టీకి ఒక యాక్సిలరీ నుంచి 50 రూపాయలు కానీ సభ్యత్వము, సిపిఎం పార్టీ సభ్యత్వం కట్టిన ప్రతి ఒక్క పార్టీ సభ్యులు ఈ శాఖలో పాల్గొంటారు. వాళ్ళు ఈ శాఖ నుంచే మన ఉద్యమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మీ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మన గుత్తి పట్టణంలో కూడా ఈ వీరారెడ్డి కాలనీకి సంబంధించి శాఖ మహాసభ నిర్వహించుకుంటున్నాము. ముందుగా ఈ మహాసభ దిక్సూచిగా మనం అన్ని చోట్ల కూడా జెండాలు ఎగరేస్తారు. అందులో భాగంగా ఇక్కడ కూడా మనము పతాకావిష్కరణ చేస్తారు. ఈ పతాకావిష్కరణ మన పార్టీ సీనియర్ కామ్రేడ్ చాలా రోజుల నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. ఆమె ఇప్పుడు పద్మావతమ్మ గారు జెండా ఎగరేస్తారు. కామ్రేడ్స్ ఫోటోలు కొట్టు కదా
బాబు వీడియో తీస్తున్నావా?
కొంత వీడియో తీసిన కొద్దిసేపు.
తమ్ముడు.
దీన్ని పట్టుకోండి కదా.
కాదు, లోకేష్
శేఖరా
ఒక్క నిమిషం ఫోటో తీసిపోతున్నా నేను.
మంచి కాబట్టి
వాడు నా కొడుకును పిలిచి అందుకు పాపం.
అక్క నా అడ్డం తీయన ఫోటో అటుపోతాము చూడు.
వస్తుందా రాదా పాపం అని.
అడ్డం.
అడ్డం చిన్న.
వీడియోనే కదా? వీడియో తీస్తున్నా.
సిపిఎం, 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 సిపిఎం. ప్రజా ఉద్యమాలు వర్ధిల్లాలి, ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు. సిపిఎం, సిపిఎం, సిపిఎం. ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు. సిపిఎం. కామ్రేడ్ మల్లి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు
పద్మావతమ్మ తిప్పు పేపర్.
కామ్రేడ్స్, ఒక్క నిమిషం కామ్రేడ్స్, అందరూ ఇట్లా పట్టుకోవాలి. అందరూ ఇట్లా, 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 ఇట్లా పైన కింద ఇట్లా.
బలమా ఓమ బలమక్క.
పట్టుకోండి బాలమ్మ.